Ooha, పెళ్లి గురించి ప్రతి ఆడపిల్ల ఎన్నెన్నో కలలు కంటుంది. ఆ కలలన్నీ నా కారణంగా కలలయ్యాయి కదూ. మీ అక్క చేసిన పని వల్ల పది మందిలో తలంచుకోవాల్సిన నేను నీ వల్ల తలెత్తుకోగలిగాను.
అక్క కోసం మీరు ఎదురు చూసి ఉండాల్సింది.
ఎందుకు?
ప్రేమించారు కాబట్టి.
తను నా ప్రేమను కాదని వెళ్ళిన మరుక్షణమే ఆమె నేను మర్చిపోయాను.
ఒక్క క్షణంలో నిర్ణయం తీసుకుని నా మెళ్ళో తాళి కట్టి ఎంతో కాలంగా ప్రేమించిన అక్కని వెంటనే మర్చిపోయానని చెప్తున్నారు. రేపు నన్ను మాత్రం మర్చిపోరని నమ్మకం ఏమిటి?
Ooha, నిన్నెలా మర్చిపోతాను? నువ్వు నా భార్యవి. నీ మెడలో నేను పవిత్రమైన తాళి కట్టాను.
పవిత్రమైన తాళి, ఈ తాళి నాది కాదు, మా అక్కది. చిన్నప్పుడు అక్క వదిలేసిన సెకండ్ హ్యాండ్ బట్టల్ని నేను వేసుకునేదాన్ని. ఎందుకంటే నేను నెంబర్ టూ కాబట్టి. అక్క చదివి పారేసిన సెకండ్ హ్యాండ్ పుస్తకాల్ని నేను చదివేదాన్ని. ఎందుకంటే నేను నెంబర్ టూ కాబట్టి. ఈరోజు మీరు కట్టిన ఈ తాళి సెకండ్ హ్యాండ్ది కాకపోయినా మా అక్క వదిలేసిందే కాబట్టి సెకండ్ హ్యాండే. నేను నెంబర్ టూనే.
కాదు, నువ్వు నా మొదటి భార్యవి.
మీ మనసుకు మాత్రం నేను రెండో భార్యని. మొదటి భార్య మా అక్కే.
Ooha, దయచేసి ఇంకెప్పుడు మన ఇద్దరి మధ్య మీ అక్క ప్రస్తావన తీసుకురాకు.
తీసుకురాకపోయినా కూడా మన మధ్య ఎప్పుడూ మా అక్క అడ్డు తెరగా ఉంటూనే ఉంటుంది.
అది కాదు Ooha.
దయచేసి నన్ను ముట్టుకోవద్దు. మా అక్క ప్రేమతో ఎంగిలిపడ్డ మీరు నన్ను ఎంగిలి చేయకండి. నన్ను మీరు కోరి పెళ్లి చేసుకోలేదు, నేను మిమ్మల్ని కోరి పెళ్లి చేసుకోలేదు. మీరు లోకం కోసం నా మెళ్ళో తాళి కట్టారు, నేను మీ పరువు కోసం తలంచుకుని తాళి కట్టించుకున్నాను. మన మధ్య ఉన్నది తాళి బంధమే, ప్రేమ బంధం కాదు.
అంటే నేను నీ భర్తను కానా?
గంట క్రితం వరకు తాళి కట్టకపోయినా మా అక్క భర్తగా ఇంటా బయట చలామణి అయ్యారు. గంట వ్యవధిలో నా మెళ్ళో తాళి కట్టి భర్త అంటే
ఒప్పుకోలేవా?
ఎలా ఎలా ఒప్పుకోగలను? నేను కట్టిన ఈ మధుపరకు అక్క కోసం కొన్నది, ఈ మంచం అక్క కోసం కొన్నది, ఈ పువ్వులు అక్క కోసం కొన్నవి, ఈ తాళి అక్క కోసం కొన్నది. మీరు కూడా అక్క కోసమే.
నీ మనసులో బాధ నేను అర్థం చేసుకోగలను. మొదటి రాత్రి అంటే రెండు శరీరాలు పెనవేసుకోవడం కాదు, రెండు మనసులు ఒకటిగా ముడివేసుకోవటం. నేను నీకు తాళి కట్టింది నీ శరీరం కోసం కాదు, నీ మనసు కోసం.
ఒక్కటి మాత్రం నమ్ము, నా మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు. నువ్వు మీ అక్కని మర్చిపోయి మనసు పూర్తిగా నీ మనసు నాకు పంచిన రోజే నేను నీకు భర్తనవుతాను. అప్పటి వరకు మనిద్దరం మంచి స్నేహితులం. Good night.
నేను లెక్క పెక్కని మాట్లాడుతున్నాను. ఆ గుడిమెట్లేరు మా బాబాయ్ ఉంటాడు, ఒకసారి పిలుస్తారండి.
లైన్లో ఉండు.
అలాగేనండి.
ఇదేంటయ్యా ఫోన్ పెట్టేసి వెళ్ళిపోతున్నావు?
లైన్లో ఉండమన్నారండి.
హలో,
అది నాగేశ్వరరావు గారి ప్రశ్న అండి.
పొద్దున్న ఇడ్డేంటి? నాగేశ్వరరావు గారికి ప్రెస్ ఎక్కడ ఉందిరా ఈడియట్? అన్నపూర్ణ స్టూడియో ఉంది.
అయ్య బాబోయ్, మళ్ళీ అక్కే నాగేశ్వరరావు గారు లైన్లోకి వచ్చారేంటి?
హలో
హలో, అది four two five two six two అండి.
అయ్య బాబోయ్, రాంగ్ నంబర్ అండి, రాంగ్ నంబర్, రాంగ్ నంబర్, wrong number అండి. అయ్య బాబోయ్, వీడు పట్టుకుంటే ఓ పట్టాను వదిలిపెట్టాడు ఎలాగా? పోనీ ఆ మైసూర్ జాక్సన్ గారి దగ్గర బాకీ వసూలు చేసి ఈడు బాకీ తీర్చేస్తే పోలా? కరెక్ట్.
రమ్యకి వీళ్ళు హీరోయిన్ వేషం ఇస్తారో లేదో తెలియదు కానీ ఇలా ఆఫీస్ చుట్టూ మాత్రం తిరగలేక చస్తున్నాను రా. ఫోను అలా
ఆ బెజవాడ నుంచి యాభై లక్షలు మాట్లాడుతున్నానండి. ఇప్పుడు అక్కడ మైసూర్ జాక్సన్ గారు ఉన్నారండి. మైసూర్ జాక్సన్ గారు
హైదరాబాద్ వచ్చిన వీడు బాకీ గురించి ఫోన్ చేస్తున్నాడే. K K all lines are busy, please dial after some time.
ఇదేంటిది? ఆ లోన్ తర్వాత లైన్స్ బిజీ అంటాడు.
అలా
నేను బెజవాడ నుంచి జాబిల్ నాగేశ్వరరావు మాట్లాడుతున్నానండి. మైసూర్ జాక్సన్ గారు ఉన్నారండి.
యహీ లైన్స్ బహుత్ బిజీ హై, ఆప్ थोड़ी देर के बाद ట్రై కీజియే.
క్యా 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 ఏది ఇంకోసారి చెప్పు. అలోని బాతుక్ ఏజెంట్ అంటే
అలా మీరు చేసిన నెంబర్తో ఇక్కడ ఏ ఫోను పనిచేయటం లేదు. దయచేసి మీరు డైల్ చేసిన నెంబర్ని ఒకసారి సరిచూసుకోండి.
ఏంటి చూసుకున్నది? ఏంటి చూసుకున్నది? అయ్య బాబాయ్, ఓసారి బిజీ అంటాడు, ఓసారి కేజీ అంటాడు, ఈసారి ఏకంగా నెంబరే పనిచేయట్లేదు అంటాడు.
నేను దీనా?
This phone number is temporarily disconnected.
ఓరి నాయనో, ఈడు బాకీ మొత్తం నా ఎస్టీడీలకే సరిపోయేటట్టుంది. ఎందుకు వచ్చిన గొడవలే, ఊళ్ళోకి వచ్చినప్పుడు అడగచ్చు. హలో హలో, ఎవరు?
నేను రాంబాబుని.
ప్రస్తుతం ఫోన్లన్నీ చాలా బిజీగా ఉన్నాయి. దయచేసి రెండు మూడు నెలల తర్వాత ప్రయత్నం చేయండి.
రెండు మూడు నెలల తర్వాత ఏమిటి? ఏమిటో? Welcome sir, welcome welcome to new couple. ఒక్క నిమిషం. ఇరుగోళ దిష్టి, పొరుగోళ దిష్టి, చుట్టాల దిష్టి, పక్కాల దిష్టి, అందరి దిష్టి ఆవడ దూరం పోను. అమ్మా కుడికాల ముందు పెట్టరా.
నమస్కారం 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 అండి. తమరు పెళ్లికి రాలేకపోయినా ఏమనుకోకండి, సరిగ్గా మీ పెళ్లికని బయలుదేరానండి. అదే టైంకి మా ముసలమ్మ వేసిందని టెలిగ్రామ్ వచ్చిందండి, అందుకని రాలేకపోయానండి. ఏదండి ఓ దూరం అమ్మగారిని కాకండి, ఇది ఆవిడ చేతులు ఎట్టేసి వెళ్ళిపోతానండి.
Ooha, ఈ నాగేశ్వరరావు గారు జాబిల్లి పత్రిక పబ్లిషర్.
ఈ బిడ
మా ఆవిడ.
ఈ బిడ మీ ఆవిడ, మరి ఈ బిడ?
చూడు నాగేశ్వరరావు, నా పెళ్లి జరిగింది ఆవిడతో కాదు, ఈవిడితో.
అలాగండి అయ్యా, మంచిదండి అయ్యా, వస్తానండి అయ్యా.
రాంబాబు, ఈ ఫోటోలన్నీ తీసుకెళ్లి చెత్తకుండీలో పడే.
గోడ మీద ఫోటోలు తీసి పారేసినంత మాత్రాన మన మనసులోంచి అక్క వెళ్ళిపోతుందా?
ఆహా, ఊహు, హే హే హై. చూసావమ్మా, క్లాప్ కొట్టకుండానే కవర్ పేజీకి ఎక్కేశావు. చూడు, ఏ నోట విన్నా నీ పేరే, ఏ ఆఫీసులో చూసినా నీ ఫోటోలే. ఈ ఫోటోలు చూసి the great director Raghavendra Rao గారు రాజశేఖర్ పక్కన హీరోయిన్ గా ఏస్ చెయ్యాలని ఫిక్స్ అయిపోయాడు.
రాజశేఖర్ పక్కన
అలా ఎవరో నాగార్జున గారా? Hello brother, how are you? ఏంటి సార్, మరి రమ్యాని మీ పక్కన హీరోయిన్ గా బుక్ చేసుకుంటున్నారా? Thank you sir, thank you.
అమ్మా అమ్మా, నాగార్జున బాబుతో ఫిక్స్ అయిపోతే వెంకటేష్ బాబు ఫీల్ అవుతాడమ్మా.
వెంకటేష్ ఏమిటి?
అవునమ్మా, నాయుడు గారు నీ ఫోటోలు చూసి లగాయిత్ అయిపోయి వాళ్ళ అబ్బాయి వెంకటేష్ పక్కన నిన్ను ఏ చేయాలని తెగ ఎంక్వైరీ చేసేస్తున్నాడు.
వెంకటేష్ పక్కన?
సార్ సార్ బాలకృష్ణ గారు బందర్లు పంపించారు సార్.
దేనికి?
మన మేడం గారిని వరుసగా మూడు సినిమాల్లో బుక్ చేసేసుకుంటారట.
హలో, ఎవరు?
నేను చిరంజీవిని. రమ్య డేట్ల గురించి మాట్లాడాలి.
One minute sir. Chiranjeevi గారు, చిరంజీవి గారు.
హలో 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 మెగాస్టార్ గారు, గుడ్ మార్నింగ్ సార్. ఏంటి సార్
మన హీరోయిన్ ఇదంతా నిజం నమ్మేస్తోందా?
తిరిగే ఉంది. ఏంటి సార్, ముగ్గురు హీరోలు సూర్య, లక్ష్మీ రమ్మతో పాటు మరి రమ్యను కూడా పెట్టుకుంటున్నారా? Okay okay sir.